చిన్న ఒక్క ఇన్స్టా ఐడి అయితే పోయింది.
అది ఎన్ని ఇయర్స్ నుంచి కష్టపడ్డారా నేను దానికి.
అదే అంటున్నా,
మరి ఎప్పుడైనా నేను ప్రశ్నించావా గెలిచావో
అది ఎన్ని ఇయర్స్ నుంచి అంటే త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను నేను దాని గురించి.
ఓడావో నువ్వే ఎదిగావో మునిగా.
నా అకౌంట్ పోయింది, పండుది పోయింది, ఇద్దరు అకౌంట్ పోయింది. మా ఇద్దరి పైన ఎవరికంత కక్ష ఉందో నాకు అసలు ఏం అర్థమవుతలేదు.
ఏది మనదనుకుంటా ఏది కాద.
ఇప్పుడే క్రియేట్ చేసా.
ఈడైతే ప్లే అవుతుంది ఐడి.
గురించి నేను ఎన్ని కష్ట
అంటే ఈడ బయట ఉంటే చూస్తారు, లేకుంటే చూపాలనుకునేటోళ్ళు వాళ్ళు చూస్తారా?
నీ నాన్నమ్మ చూస్తుంది.
Your family నాన్న
నీ గొంతులో ఎవరైనా పెట్టిరా అని అంటాడు.
నేను ప్రమోషన్ అవుతుంది.
ఒకసారి నీ ఐడి పేరు చెప్పు ఒకసారి.
భావన రామ్దాస్.
రామెవరు రామరాజు ఎవరు? సో గాయస్ ఇప్పుడు లడ్డు పోయిండు, టిల్లు
ఏయ్, మా నాన్న మా నాన్న అంటున్నానుగా.
మళ్ళీ ఇంకేం కదా చార్జెస్ పెట్టుకుంటారు అక్క ఎవరైనా చెప్పు. నువ్వు ఏడిస్తే వాళ్ళకి తెలియదు అక్క, అసలు ఏమైందో చెప్పు. నువ్వు ఏడుచుకుంటేనే కూర్చుంటావా? సో గాయస్ చిన్న ఒక్క ఇన్స్టా ఐడి అయితే పోయింది. అది ఎట్లా పోయిందో మాకు కూడా అర్థమవుతలేదు.
ఎట్లా చెప్తున్నావురా ఇన్స్టా ఐడి అని.
ఎవరు మళ్ళా
అది ఎన్ని ఇయర్స్ నుంచి కష్టపడ్డారా నేను దానికి.
అదే అంటున్నా,
మరి ఎప్పుడైనా నేను ప్రశ్నించావా గెలిచా
అసలు దేనికోసం పోయిందో ఆ రీజన్ కూడా లేదు.
ఏమైంది కూడా తెలీదు.
విడిపోయింది, ఎవరైనా చే కావాలని చేసినారు, ఏం చేసినారు.
హ్యాక్ చేశారు.
అది ఎన్ని ఇయర్స్ నుంచి అంటే త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను నేను దాని గురించి.
ఓడావో నువ్వే ఎదిగావో మునిగా.
త్రీ ఇయర్స్ నుంచి కష్టపడితే అది ఇంత వచ్చింది, ఉన్నది కూడా పోయింది ఇప్పుడు.
ఎంతమంది ఉండక
థర్టీ సిక్స్ థర్టీ సెవెన్కి.
థర్టీ సెవెన్కి
ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినాం, ఎన్ని రీల్స్, ఎన్ని పోస్ట్.
ఇప్పుడు మళ్ళీ నాకు అన్ మళ్ళీ ఎంత కష్టపడితే మళ్ళీ ఫాలోవర్స్ వస్తారో నాకు అర్థమవుతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకు రాదక్క? కష్టపడేది ఉంటే ఏ ఐడియా నుండి వస్తారు.
కానీ ఇప్పుడు అందరు నాకు అడుగుతున్నారు, నువ్వు ఎందుకు అకౌంట్ తీసేసినావు మాకు, ఎందుకు అకౌంట్ తీసేసినావు అని. నేను నేను ఎందుకు తీసుకుంటాను, నేను ఇంకా హోప్ తోటి ఉన్నా వస్తుందేమో అకౌంట్ అనేసి. చూస్తా అకౌంట్ ఇప్పుడు వస్తుంది.
ట్రై చేసినాడు కరీమన్నా కూడా మస్తు ట్రై చేసినారు, అకౌంట్ రాలేదు.
ఎవరైనా హ్యాక్ చేస్తున్నారా ఏంటి అని ట్రై చేసినాం కానీ మొత్తానికి రాలే ఇంకా అకౌంట్ అది.
నా అకౌంట్ పోయింది, పండుది పోయింది, ఇద్దరు అకౌంట్ పోయింది. మా ఇద్దరి పైన ఎవరికంత కక్ష ఉందో నాకు అసలు ఏం అర్థమవుతలేదు.
ఏది మనదనుకుంటా ఏది కాద.
మళ్ళీ ఏం చేద్దాం అనుకున్నావు? నువ్వు ఐడి క్రియేట్ చేస్తావా కొత్తది?
ఏమోరా మళ్ళీ కొత్తది క్రియేట్ చేసి మళ్ళీ ఎన్ని ఇయర్స్ ఆగాలి దానికోసం నేను.
ఎందుకు?
మళ్ళీ ఇంత సబ్స్క్రైబర్స్ని ఇంత ఫాలోవర్స్ని తీసుకురావాలంటే ఎంత కష్టం చెప్పు రావణ్. నీకే తెలుసు, నువ్వు కూడా ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు, నీకు తెలియదా?
ఎందుకు తెలుసు మనం కష్టపడేటోళ్ళం. పోయిన ఇంకోటి పట్టుకుంటూ వస్తుంది అక్క. పోయిందని నుంచి ఏడుచుకుంటూ కూర్చుంటే మళ్ళీ అది వస్తుందా? ఇంత ఎన్ని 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 వీక్స్ అయింది?
మళ్ళీ ఎఫర్ట్స్ పెడితే వస్తుంది.
ఎన్ని వీక్స్ అయింది పోయి?
పోయి త్రీ ఫోర్ వీక్స్ అవుతుంది రావణ్.
ఫోర్ వీక్స్ నుంచి ట్రై చేస్తున్నావు, వస్తుందా? నీవే హోప్ వదులుకున్నావు వదులుకున్నావు
వదులుకోలేరా, వస్తుందేమో వస్తుందేమో అని అనుకున్నా. మళ్ళీ ఎన్నిసార్లు వాళ్ళకి నేను కంప్లైంట్ ఇచ్చినా కానీ ఒక్కసారి కూడా నాకు ఇంకా రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు నాకు.
అది
నేనేమో తప్పు చేసినా అని దాంట్లో కూడా చూస్తుంటే నేను అసలు ఏం మిస్టేక్ కూడా చేయలేను కదరా నేను. అంతగానం నా పైన ఎవరికి అంతగానం పగ కక్ష, నేను ఎవరికైనా ఏమైనా చేశానా?
అది నీ పైన యాక్సెస్ లేదక్క, వెళ్ళిపోయింది అది. ఇప్పుడు నీ చేతిలో అది ఏం లేదు. నీ నంబర్ కూడా మార్చేసినారు, ఈమె నంబర్ కూడా మార్చినారు. అది నంబర్ పైన లాగిన్ అయితే ఓటీపీ తోటి వస్తుండే, అది కూడా నంబర్ కూడా మార్చేసినారు. ఎవరిదో నంబర్ వస్తుండే, ఆ నంబర్ చూద్దామన్నా మొత్తం నంబర్ కనిపించదు.
నెంబర్ మెయిల్ అన్నీ చేంజ్ చేసేసిర్రా.
త్రీ ఫోర్ లెటర్స్ కనిపిస్తాయి లాస్ట్లో. నెక్స్ట్ నీ ఐడినే, నీది ఒక ఐడి అంటావా?
ఇగో నా ఐడి పోతుందని నేను బాధపడుతుంటే ఈమె ఆమె మాత్రం హ్యాపీగా ఉన్నారా. ఇది అమ్ము మాత్రం నిజం.
ఎవరు?
ఎందుకు
చిన్నక్క ఐడి ఉందని నవ్వుకుంటే చెప్తుంటే నేను కూడా నవ్వుతున్నా, ఎందుకంటే వచ్చేస్తుందేమోలే అనుకున్నా. చూసి కరీమన్న కరీమన్నకు అన్ని
అబ్బో ఇవన్నీ చెప్పకు, నాకు బాధ ఉంది.
బాధ ఉన్నా కూడా బయటికి ఇట్లా జోకులు నవ్వినావు కదా అట్లా ఇంటికి చెప్తున్నా. కానీ
నా ఐడి కూడా కనిపిస్తున్నా? నా
నీకు ఐడి ఉంది కదా
నెక్స్ట్ ఐడి వీడిదే, రావణ్ అఫీషియల్.
నా నెక్స్ట్
అదంతా కాదు
పోతే పోనీ, నేను కష్టపడటం, నేను కష్టపడితే మళ్ళీ వస్తారు వాళ్ళు.
అంటే నేను కష్టపడనా?
ఆమె చెప్తుంది మళ్ళీ ఎట్లా మంత్రగతి లెక్క.
మళ్ళీ నువ్వు కష్టపడు అని చెప్తున్నాం, ఎఫర్ట్స్ పెట్టు మళ్ళీ.
ఇంకొక ఐడి క్రియేట్ చేసుకో, మంచి ఫాలోవర్స్, మేమందరం స్టోరీ పెడతాము.
ఏం నేమ్తో చేయాలరా ఇప్పుడు? అదే దానికోసమే నేను మస్తు సేపు కష్టపడ్డా. ఇప్పుడు ఏదైనా ఒక ఐడి క్రియేట్ చేస్తా, ఇప్పుడే క్రియేట్ చేస్తా, వాళ్ళకి చూపిస్తా.
కొత్త ఐడి క్రియేట్ చేసుకో అక్క,
వాళ్ళు
సపోర్ట్ చేస్తారు. ఎందుకు సపోర్ట్ చేయరు?
కొట్లాడుతుందా మీ చేయకుంటే? కొట్లాడతావు కదా, కేసు పెడతావా మళ్ళీ? ఎందుకు చేయరంట?
అక్క చూడక్క, నాకైతే సంబంధం.
నువ్వు మంచి మంచి రీల్స్ చేసేవాళ్ళు చేయరు.
కాదురా వచ్చింది వచ్చింది కథం రీల్స్ చేసింది త్రీ థౌజండ్ ఫాలోవర్స్ వచ్చేసి దీనికి ఒకటేసారి.
ఎందుకు చేయరు? మళ్ళీ అట్లా ఎవరైనా చేస్తారా?
ఆ త్రీ థౌజండ్ గురించి నేను ఎన్ని కష్ట ఆ త్రీ థౌజండ్ గురించి నేను ఎన్ని కష్టాలు పడ్డా తెలుసారా? సిక్స్ సెవెన్ మంత్స్ అవి.
అట్లా చేయగలుగుతావు అక్క నువ్వు. ఒక మాట డేర్ ఉండాలక్క, అట్లా ముఖం పెట్టుకొని కవర్ ముఖం కావాలి.
నీ మొహం భారీ సన్నగా ఉంది అని అంటున్నావు సుల్లిగాడివి.
అరే నాకు నాకు నవ్వుపియాక అర్థమవుతుందా? ఇగో నేను ఈ పేరుతో ఇప్పుడు క్రియేట్
చూడు ఈమెకైతే కొంచెం కూడా బాధ లేదు, ఎలా నవ్వుతుంది చూడు.
నవ్వుపియాలి నీకు, సిగ్గుండాలి నీకు. వాడు
నాకెందుకు సిగ్గుంటుందిరా?
ఆమె అంత బాధపడుతున్నా, నేను నేను నవ్వు నేను నవ్వుపిస్తున్నాను లేదా?
నెక్స్ట్ అకౌంట్ నీదేరా, నిజంగా చెప్తున్నాగా, నెక్స్ట్ నీ అకౌంటే పోతుంది, ఫిక్స్ అయిపో.
మా నాన్నమ్మ చెప్తుంది గాయస్ నా అకౌంట్ పోతుందంట. మా
గైస్ మీకు ఒకటి
ఇగోరా
నాన్నమ్మ కంటే నేనంటే మస్తు ఇష్టము.
విషయం తెలుసా, ఎప్పుడు చూసినా వీడు నన్ను నానమ్మ,
మా నాన్నమ్మ అన్నీ మా నాన్నమ్మ బుద్ధులే ఉన్నాయి. అది ఆడున్నది ఈడ తెస్తుంది, ఆడ నుంచి తింటుంది, ఇంత తెచ్చుకుంటే దాంట్లో ఇంతే తింటుంది.
ఇగోరా ఈ అకౌంట్ క్రియేట్ చేసిన.
ఎందుకంటే నాకు ఎక్కువ తినబుద్ధి అవ్వదు గైస్.
It's your చిన్ను
అన్నీ టెస్ట్ చేయాలి.
చూపి ఒకసారి. ఏమమ్మా అన్నీ టేస్ట్ చేయాలి, అందుకే టేస్ట్ చేస్తున్నావు లడ్డు.
ఇగో ఆగాగు, నా ఇన్స్టాగ్రామ్ మా కొత్త ఐడి క్రియేట్ చేసిన, దాని పేరు మీకు నచ్చిందో నాకు తెలియదు. It's your Chinnu zero nine అయితే క్రియేట్ చేసిన. ఇగో ఒకసారి చూడండి, ఇప్పుడే create చేసా.
Your Chinnu guys,
ఈడైతే ప్లే అవుతుంది ఐడి.
your Chinnu guys.
చూద్దాం ఏమవుతుందో నాకు తెలీదు.
వస్తాక ఫాలోవర్స్.
పోయి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి.
ఫాలోవర్స్ రావడం మ్యాటర్ కాదురా, ఇంతగానం ఎఫర్ట్స్ పెట్టినా కదా దానికి నేను అవుతుంది అంతే.
నువ్వెన్ని ఎఫర్ట్స్ పెట్టినాక ఆమె ఒక్క స్టోరీ పెట్టినాక ఎంత హండ్రెడ్ కే అయిపోతారు.
హండ్రెడ్కి కాదు వన్ ఫిఫ్టీ కే చూస్తే
మొత్తం త్రీ కే నీ ఫాలోవర్, త్రీ కే ఫాలోవర్స్ నీకు వస్తారు, సరేనా?
ఎంత ఆ స్టోరీ ఎంత మంది చూస్తారు నువ్వు పెడితే?
తెలీదు ఇప్పుడు తెలీదురా, చూడలేదు.
థర్టీ ఫోర్.
మొత్తం ఫిఫ్టీ కే అనుకుంటా.
అంటే ఈడ బయట నుండి చూస్తారు, లేకుంటే చూపాలనుకునేటోళ్ళు వాళ్ళు చూస్తారా?
నీ నానమ్మ చూస్తుంది.
Your family నానమ్మ
గైస్ వీడికి చిన్న, వీడు ఎప్పటి నుంచో చెప్తాడు వీడికి వీళ్ళ నానమ్మ అంటే చాలా ఇష్టం అంట, సేమ్ దీనిలోకే ఉంటుందంట.
ఒప్పుకో.
ఈ వీడికన్నాడా
మా నానమ్మ కూడా అంతే, పొద్దున్న లేవంగా ఇట్లా ఇట్లా తిరుగుతుంది, ఏమో తీసుకుంటుంది, ఏమో వండుకొని తాగుతుంది, తింటుంది, అటు పోతుంది ఇటు పోతుంది, ఫోన్ తీసుకుంటుంది. ఏ బాధే లేదా నీ కంటికి వందలు పాట పాడుతుంది.
గైస్ ఈ సాంగ్
తెలుగు పాటలు అన్నీ నేర్చుకుంది ఈడ కూర్చొని ఏం పని లేక.
ఒక సాంగ్ ఆడుతుంది చూడు, అదేం
తెలుగులో
పా పాడు ఒక పాట,
సాంగ్?
తెలుగులో బ్రేకప్ సాంగ్ నాకు నిజంగా
ఒక్క సాంగ్ ఒక్క సాంగ్ పాడు వాళ్ళ కోసం.
అది పాడు ఇప్పుడైతే పాడినా చూడక్క
వద్దు
ఏ పాడు పాడు.
సాంగ్
వద్దు, గొంతు పోయింది, ఫీవర్ వచ్చింది గైస్, అందుకే గొంతు పోయింది.
వీడి నోట్లో ఏముందని ఇప్పుడు అర్థం,
పాట పాడు కదా.
నువ్వు పాడరా,
నీ గొంతులో ఎవరైనా పెట్టిరా అని అంటాడు.
నేను అంటాను అట్లా చిన్న పాట.
అది నువ్వు అంటున్నావు, వాడు అన్నాడు నిజంగా తమ్ముడు అలా అన్నాడు, కానీ పాడ
నువ్వు అది ఇప్పుడు పాడు ఒకసారి పాడు, నిజంగా బాగుంది అది, అది మాకే రాదు.
పాడు గజాలా హండ్రెడ్ పర్సెంట్ నిజం పాడు.
పాడు పాడు పాడు.
ఏ సాంగ్ నాకు తెలీదు.
అది బాధే లేదా నీకంటే. సరే వదిలిపెట్టి నేను పాడు.
సరే వదిలేసి పాడలే కానీ నేనైతే ఎంత బాధపడుతున్నా వీళ్ళిద్దరు నా
లేకుంటే అదే ప్రమోషన్ అయిపోయింది.
ఆ సాంగ్ అయితే నాకు మస్తు ఇష్టం.
పక్కన వచ్చి నవ్వుపిస్తారు. నాకైతే ఏం అర్థమవుతలే, నాకైతే ఇంత కూడా చింత అనిపిస్తలే, బాధ అయితే అనిపిస్తలే. ఎందుకంటే వీడు చెప్పిండు కదా మళ్ళీ కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ వస్తారనేసి, ఆ ఒక్క చిన్న హోప్తో నేనైతే స్టార్ట్ చేస్తా.
ఎఫర్ట్స్ పెట్టు బ్రో,
అది వస్తుందో నాకైతే తెలియదు, ఇప్పుడు కాకపోయినా వన్ ఇయర్ కాదు టెన్ ఇయర్స్ అయినా దానికోసం నేను వెయిట్ చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అయితే నేను అనుకుంటున్నా.
నువ్వు అంతా ఆలోచించుకో. నేను చెప్పాను కదా ఒక్క స్టోరీ పెడితే చాలు ఫిఫ్టీ కే రఫ్ అని వస్తారు ఫాలోవర్స్.
వస్తుంది నిజంగా ఇస్తారు.
ఈరోజు పెట్టమని మా స్టోరీని.
స్టోరీ ఆమె ఫోన్లో బ్యాలెన్స్ ఉందో లేదో స్టోరీ పెడతాను.
నేను స్టోరీ పెట్టా చూడండి గైస్.
నీ ఐడి పేరు వాళ్ళకి తెలియదక్క, చెప్పక్క ప్రమోషన్ అవుతుంది.
సార్ నీ ఐడి పేరు చెప్పు ఒకసారి.
భావన రామ్దాస్.
రామెవడు రామదాస్ ఎవరు? సో గాయస్ ఇప్పుడు లడ్డు
ఏయ్ మా నాన్న,
వాళ్ళ డాడీ.
పోయిండు టిల్లు నాకు మళ్ళీ వినిపించాలి కదా, దానికి పెట్టుకుంటారు అక్క ఎవరైనా చెప్పు.
మా నాన్న అంటున్నానుగా. భావన రామ్దాస్ అని పెట్టుకుంటారు ఎందుకు పెట్టుకోరు?
నీ కాలు మొక్కుతా.
నిజంగా వీడిని కొట్టి కొట్టి చంపేస్తా, ఫిక్స్ అయిపో.
సో గాయ్స్ మా భావన భావన రామదాస్ అని ఐడి ఉంటుంది. పోయి హై అది అదేంటి అదే కింద ఏముంటాయి అక్క?
రారా ఇటు అప్పటి నుంచి.
కింద భయో కాదమ్మా,
భయో
మరి
ఫోటోలు అన్ని స్టోరీస్ ఎట్లా వస్తుంది.
పోస్ట్ ఏం చెప్తా?
Thank you.
వీడికి అసలు పేరు కూడా రావట్లే
అది హైలైట్స్ ఏమంటారు,
హైలైట్సా?
చెప్పడానికి.
హైలైట్స్లో పోతే మీ ఇద్దరు మా ఇద్దరు నానమ్మలు వస్తారు చూడండి.
నువ్వు నా మా అమ్మమ్మ గురించి మాట్లాడినావు అనుకో
వీళ్ళ అమ్మమ్మ.
నానమ్మ అనొద్దా?
చంపేస్తా నేను.
సరే నానమ్మ అనొద్దు, ఒక ముసలామె వస్తుంది.
గైస్ మీ అందరికి ఎవరెవరికి అమ్మమ్మ నానమ్మ అంటే ఇష్టమో కమెంట్ చేయండి గైస్.
ఆగా బవిలాంటి అమ్మమ్మ నానమ్మ
నాకు నవ్వు వస్తున్నా. నా ఐడి గురించి ఏమైనా చెప్పురా, నాకు తెలియదు.
మళ్ళీ నవ్వుతారు.
నా ఐడి నాకు కావాలి.
ఎందుకు గైస్ నిజంగా నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం, అందుకే వీడు ఎక్కిరిస్తున్నాడు.
ఎక్కిరించినా నాకు నేను ఎక్కిరించా ఇంకా
ఒక్కరోజు ఏడుస్తాను గైస్ మా అమ్మమ్మ ఫొటోస్ చూసుకొని.
ఒకరోజు
ఏమవుతుంది, ఈమె ఫోను బయట బండి మీద పెట్టి ఇంట్లోకి వచ్చేస్తుంది. దాపెడతాం కా ఫోర్ డేస్ వరకు ఇయ్యరు అన్నవాళ్ళు. ఇయ్యకుంటే అవి నాకు ఫోన్ ఏడు తమ్ముడు అంటే దాంట్లో మా నానమ్మ ఫోటో ఉంది వెనకాలంటే, సరే మీ నానమ్మకి ఫోన్ చేసి ఏడునో అయిపోయింది.
నిజంగా నా ఫోన్ కూడా నేను ఏడ్చాను,
సరే మీ నానమ్మకి ఫోన్ చేసి ఏడునో నానమ్మ ఎవరి జేబులో ఉన్నావు అడగమన్నా.
ఓయ్ ఊ అంటావు.
అడగమని చచ్చిపోయి వాళ్ళ నానమ్మ చెప్తుంది కదా వీళ్ళు ఫలానా జేబులో ఉన్నా అని చెప్తే పోయి జేబులోకి వెళ్ళి తీసుకో
కోపం వస్తుంది నాకు నిజంగా గైస్. ఇప్పుడు మళ్ళీ ఆ ఫోటో వస్తే దొరుకుతుందా నాకు? మా నాన్నమ్మ ఫొటోస్ సారీ అమ్మమ్మ ఫొటోస్ దొరకదు కదా, అందుకోసమే ఏడ్చిన.
కరెక్ట్ కరెక్ట్.
దొరుకుతుంది.
ఎలా ఫోన్ కాదురా ఫొటోస్.
దొరికింది కదా, ఇంకెందుకు దొరుకుతుంది? ఫొటోస్ ఫోన్లోనే ఉన్నాయి కదా, ఫోన్ దొరికింది, ఫొటోస్ దొరికినాయి.
ఇప్పుడు ఫోన్ దొరకకపోతే ఫొటోస్ దొరకదు కదా.
దొరికింది కదా.
ఎట్లా అరుస్తుర్రా ఇద్దరికిద్దరు? నా మీరు దేనికోసం వచ్చారు నా పక్కన కూర్చున్నారు?
నువ్వు ఐడి క్రియేట్ చేయి, నువ్వు బాధపడకు, followers వస్తారు.
చేసినా కదా it's your Chinnu zero nine అనేసి.
మేము సపోర్ట్ చేస్తాం, చెప్పాను కదా ఒకే స్టోరీ.
ఏ ఎందుకంత బాధపడుతున్నావు అక్క, వచ్చేస్తారు. సో గైస్ ధన ధన ఫాలో కొట్టేయండి. మళ్ళీ రిటర్న్ రావద్దు, దానికన్నా డబల్ రావాలి.
సపోర్ట్ చేయండి గైస్.